ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK ఛానల్ అనమాట. ఎవరన్నా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగన్నా ఇప్పుడు ఏంటంటే మనం క్రోసూరు మార్కెట్కి అయితే వచ్చానమాట అన్న. దీని అడ్రస్ ఫుల్ అడ్రస్ అంటే మీకు నేను చెప్తాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ కౌసూర్ విలేజ్ అని చెప్పుకున్నారనమాట అన్న. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ విలేజ్ అని చెప్పుకున్నారన్న. ప్రతి వారం అనేది అయితే ఈ మార్కెట్ అనేది ఇలా జరుగుతుంది అనమాట అన్న. ఇప్పటికి మనం రెండోసారి అయితే ఈ మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ టైం ఒకసారి వచ్చామన్నా, దాని గురించి అయితే ఫుల్గా అయితే తెలుసుకుందాం మనం. ఇప్పుడైతే దీన్ని కూడా అయితే ఈ రోజు కూడా తెలుసుకుందాం మనం. ప్రైజ్లు ఎలాగ ఉన్నాయి, అలాగే ఎన్ని లీటర్ పాలు ఇచ్చే వరకు అయితే వచ్చినాయి గేదెలు అనేది కూడా తెలుసుకుందాం. అలాగన్నా ఈ రోజు అనేది అయితే వర్షం అనేది అయితే ఎక్కువ పడ్డది అన్న. ఇక్కడ వర్షం ఎక్కువ పడినా సరే అసలు ఏమాత్రం తగ్గలేదు అనమాట. మార్కెట్ అనేది అయితే అది దాని పని అయితే అది అవుతుంది అనమాట. మార్కెట్ అనేది అయితే అలానే జరుగుతుంది, ప్రతి వారం అనేది అయితే ఇలాగే జరుగుతుంది అనమాట అన్న. దీన్ని అయితే మనం అడిగినప్పుడు ఏం చెప్పారంటే ఎండ వచ్చినా లేదంటే ఎంత వర్షం వచ్చినా సరే మార్కెట్ అనేది అయితే ఆగదన్న, ఇలాగే అవుతుంది అని చెప్తున్నారనమాట. చూడండి మనకి కన్ను చూసుకోవచ్చు, ఎటువైపు చూసినా సరే జనాలు గేదెలు అనేవి అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. అలాగే వర్షం అనేది అయితే ఫుల్గా అనేది అయితే పడ్డది. అయినా వర్షాన్ని ఎవరు పట్టించుకోకుండా మార్కెట్ అనేది అయితే జరుగుతుంది. మనం కూడా ఇప్పుడు వెళ్ళి తెలుసుకుందాం అన్న ప్రైజ్లు అని చెప్తారు ఏంటనేది అయితే. దీంతోనే స్టార్ట్ చేద్దాం. మనకి ఇక్కడ ఉన్నది పెద్దదైతే మనకు కనబడుతుంది కాబట్టి దీని ఒకసారి అయితే ఫుల్గా రౌండ్ వేసిన తర్వాత అయితే అడిగి తెలుసుకుందాం. ఓకేనా, స్టార్ట్ చేసి అయితే చూసాం కదా, మన గేదె అయితే అమ్ముడిపోయింది అనమాట. దాన్ని అయితే పట్టుకెళ్ళిపోయారు. మీకైతే దాన్ని కూడా చూపిస్తాను. ఇప్పుడు ఉన్న దాన్ని అయితే మనం అయితే ఒకసారి అయితే ఫుల్గా అయితే రౌండ్ అయితే వేసుకుందాం. దీని తర్వాత అనేది అయితే దాన్ని చూపిస్తాను మీకు వెళ్ళి. ఫుల్గా అనేది అయితే ఒకసారి రౌండ్ అనేది అయితే వేసుకుందాం అన్న దీనికి. దాని తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అనేది తెలుసుకుందాం. దీని ప్రైస్ అనేది అయితే మనకి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారనమాట. మనం చూస్తున్న గేదె వచ్చేసి మనకి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. అలాగే ఇది వచ్చేసి అయితే మనకి పొద్దున్న ఆరు సాయంత్రం ఆరు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. అంటే రోజుకి ఇది పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. మనం చూస్తున్న గేదె వచ్చేసి అయితే మనకి రోజుకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది. అలాగే ప్రైస్ వచ్చేస్తే లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారనమాట. ఓకే, మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా ఒకసారి అయితే మనం చూసుకుందాం. ఓకేనా, అది మనకైతే వీడియోలో అనేది అయితే క్లారిటీగా అయితే కనబడుతుంది అనమాట. ఇది వచ్చేసి అయితే మనకి ముర్రా జాతి గేదె అనమాట అన్న. ఇది ప్రస్తుతానికి అయితే ఏంటుందన్నమాట అన్న, ఇంకా ఏనలేదన్నమాట ఇది.
ఓకేనా, మనం ఎక్కువగా కొనేదంటే ముర్రా జాతి గేదెలే కొంటారనమాట రైతులందరూ. ఎందుకంటే పాలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఇవే మనకి ఎక్కువగా ఇచ్చేయి అంటూ ముర్రా జాతి గేదె అనేది అయితే ఎక్కువ అనేది అయితే అమ్ముడుపోతాయి అనమాట అన్న ఈ మార్కెట్లో. దీన్ని కూడా తెలుసుకుందాం మన ప్రైస్. ఇది అనేది అయితే పాలు అనేది అయితే ఇంకా వస్తలేదు అనమాట. ఓకేనా, ఇది వచ్చేసి అయితే మనకి ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఒకటి నలభై వేలు అయితే చెప్తున్నారనమాట తాతయ్య గారు. ఒకటి నలభై అయితే చెప్తున్నారు, లక్ష నలభై వేలు అయితే చెప్పారనమాట దీని ప్రైజు. ఇప్పుడు మనం చూస్తున్న ముర్రా జాతి గేదె వచ్చేసి అయితే మనకి. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే ముర్రా జాతి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ మార్కెట్లో ముర్రా గేదెలు అనేవి అయితే ఎక్కువ వచ్చినాయి అన్న. ఇప్పుడు ఇవి మనకి చాలా బాగున్నాయి అనుకుంటా గేదెలు అనేది అయితే.
అన్న ఇది మారింది అన్న గట్టిగా.
దీని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం అన్న. దీన్ని ప్రైస్ అనేది అయితే అని చెప్తారు, అలాగే ఎన్ని లీటర్ల పాలు ఇస్తుంది అనేది అయితే.
రెండు నాయన
ఇది బేరం అనేది అయితే అవుతుంది, ఏమొద్దో చూద్దాం కొంటారో లేదో. ఓకేనా, మనకు కనబడుతున్న గేదె వచ్చి అయితే ఒకటి ముప్పై ఐదు అని చెప్తున్నారు అనమాట price. One thirty five thousand అయితే చెప్తున్నారు అనమాట ఇది ప్రైస్ అనేది అయితే. ఓకే, దాని ప్రైస్ అనేది అయితే ఇప్పుడు తెలుసుకుందాం అన్న. ఈ రెండు కూడా ఒకళ్ళి అనమాట, ఒక రైతుయే. ఓకేనా, ఇది అయితే మనకి రోజుకి పది లీటర్లు అయితే ఇస్తుంది అన్నమాట. మనం ఇందాక చూసాం కదా, లక్ష ముప్పై ఐదు వేలకి ఇచ్చే చెప్పిన ప్రైస్ వచ్చేసి అయితే మనకి రోజుకి పది లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. అంటే మార్నింగ్ ఫైవ్ సాయంత్రం ఫైవ్ అయితే ఇస్తుంది అనమాట ఇది ఈ గేదె వచ్చేసి అయితే మనకి. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేస్తే మనం ఇందాక నుంచి అయితే అడిగితే ఇప్పుడు చెప్పారనమాట. దీని ప్రైస్ వచ్చేస్తే మనకి లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు అనమాట ఇది. అలాగే ఇది రోజుకి వచ్చేసి అయితే పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. మార్నింగ్ సిక్స్ సాయంత్రం సిక్స్ అయితే ఇస్తుంది అనమాట ఇది. రోజుకి వచ్చి అయితే పన్నెండు లీటర్లు ఇస్తుంది. అలాగే ప్రైస్ వచ్చేస్తే లక్ష నలభై వేలు అయితే చెప్పారనమాట ఇది. చూస్తున్నారు కదన్నా, ఈ గేదె కూడా ఇందాక మనం చూసింది పది లీటర్లు ఇచ్చేది. ఓకేనా, ఇంకా లోడ్ అనేది అయితే ఇప్పుడు దిగినాయి అనమాట. ఇంకా గేదెలు అనేవి అయితే ఇంకా వచ్చినాయి మనకి, మధ్యలో కనపడుతున్నాయి కదా, అవి అనేవి అయితే ఇప్పుడే వచ్చినాయి అనమాట. దాన్ని కూడా అడిగి తెలుసుకుందాం ఉన్న ప్రైజులు, అలాగే ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నాయి అనేది అయితే. అలాగే ఈ రెండింటిని కూడా ఒకసారి మనం అయితే రౌండ్ వేసుకుందాం అన్న, దాని తర్వాత అనేది అయితే ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం. గేదెలు అనేవి అయితే మనకి చూడడానికి అయితే బాగున్నాయి అన్న ఇవి.
వీటి గురించి అయితే అడిగి తెలుసుకుందాం అన్న, ప్రైస్ అని చెప్తారు, అలాగే ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది అయితే తెలుసుకుందాం. ఈ రెండు కూడా ఒకలి అనమాట. ఈ రెండు కూడా చూడడానికి మనకి చాలా బాగున్నాయి కాబట్టి అడిగి తెలుసుకుందాం ఇప్పుడు ఎంత చెప్తారు ప్రైస్ అనేది అయితే. ఓకేనా, ఈ రెండు కలిపి మనకి మూడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారనమాట. కలిపి రెండు కూడా కలిపి మూడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. అదే ఇదైతే రోజుకి వచ్చేసి మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఇది వచ్చేసి పన్నెండు లీటర్లు, అటు పక్కన వచ్చేసి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. చూడడానికి మనకైతే చాలా బాగున్నాయి అనమాట గేదెలు. ఈ రెండు కలిపి మూడు లక్షల పదివేలకి అయితే చెప్తున్నారు అనమాట. త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్కి అయితే చెప్తున్నారు ఇది ప్రైస్ ఈ రెండు కలిపి. అలాగే పాలు విషయానికి వచ్చేస్తే మనకి పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఇది పన్నెండు లీటర్లు ఇస్తుంది, అటే పక్కది కూడా పన్నెండు లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. మనకి వీడియోలో అంటే మనకి క్లారిటీగా అంటూ కనబడుతుందన్న, చూడండి. వేరే దాని దగ్గరికి అయితే వెళ్దామన్నా, ఇంకా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా అడిగి తెలుసుకుందామన్నా, వాటి ప్రైస్ అని చెప్తారు అనేది అయితే. ఓకేనా, మనం వచ్చేసి అయితే చూద్దాం. దీన్ని కూడా ఒకసారి అయితే ఫుల్గా అయితే చూద్దాం. ఇది కూడా మనకి బాగుందన్నమాట చూడడానికి. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేస్తే మనకి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారనమాట. అలాగే పాలు వచ్చి అయితే ఇది మనకి పదహారు లీటర్ల దాకా ఇస్తుందంట. దీని ప్రైస్ వచ్చేస్తే మనకి లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారన్న. అలాగే పాలు విషయానికి వచ్చేస్తే ఇది పదహారు లీటర్ల దాకా ఇస్తుందంట. ఓకేనా, చూసారు కదా ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఈ మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఇంకోసారి చెప్తున్నానా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసు విలేజ్ అని చెప్తున్నారనమాట అన్న. ఓకేనా, చూసారు కదా ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. మన గేదెలను చూసాం, అలాగే ప్రైజులు కూడా తెలుసుకున్నాం, అలాగే ఎన్ని లీటర్ పాలు ఇస్తున్నందుకు అది కూడా తెలుసుకున్నాం. కాబట్టి ఈ వారం మార్కెట్ అనేది ఇలా జరిగిందనమాట. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అని చెప్పుకున్నారన్న. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూర్ కౌసూర్ విలేజ్ అని చెప్పుకున్నారన్న. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఓకేనా, మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.